ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో శ్రీశైలం ప్రాజెక్టుకు వరద ప్రవాహం పెరుగుతుంది. శ్రీశైలం జలాశయం నీటి మట్టం 885 అడుగులు ఉంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్టులో నీటి మట్టం 883 అడుగులు ఉంది. జూరాల, సుంకేసుల నుంచి శ్రీశైలానికి 1,38,381 క్యూసెక్కుల వరద ప్రవాహం వస్తుంది. విద్యుత్ ఉత్పత్తికి 67,585 క్యూసెక్కుల నీరును సాగర్కు అధికారులు విడుదల చేశారు. మిగిలిన వరద నీటిని దిగువకు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు అధికారులు వెల్లడించారు.